2023-24వ సంవత్సరంలో జరిగిన మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పనులపై ఓపెన్ ఫోరం సమావేశం ఈ నెల 21న జరగనున్నట్లు కొమరోలు మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ, ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి తెలిపారు.
10వ తేదీ నుంచి మరి 20వ తేదీ వరకు, అంటే ఈ రోజు వరకు మరి మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి 2023-24 సంవత్సరానికి మరి సోషల్ ఆడిట్ టీం ద్వారా మరి ఏదైతే ఆ సంవత్సరం లోపల చేసిన పనులన్నింటిని కూడా వాళ్ళు పరిశీలించడం జరిగింది. ఆ పరిశీలించిన పనుల మీద అంటే రేపు 21వ తారీఖున ఉదయం 10 గంటలకి ఓపెన్ ఫోరం అనేది మన మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో జరుగుతుంది కాబట్టి మరి విషయం అందరూ గమనించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ ఓపెన్ ఫోరం, రేపు జరిగే ఓపెన్ ఫోరం కార్యక్రమానికి మరి మండలంలోని ప్రజాప్రతినిధులు మరి అందరూ కూడా, అధికారులు అందరూ కూడా హాజరు కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి జిల్లా జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు కూడా హాజరవుతున్నారు కాబట్టి ఈ ఉన్న విషయాన్ని మీరు గమనించి హాజరయ్యే విధంగా చూసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Thank you.